అదేవిధంగా బీజేపీ తరఫున చైర్మన్ అభ్యర్థి అయినటువంటి గుర్రాల రాంభూపాల్ రెడ్డి గారికి గత సంవత్సరం కూడా ఎలక్షన్లో స్వల్ప మెజార్టీతో ఓడిపోయినటువంటి నరెడ్ల శేఖర్ రెడ్డి శ్వేత గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రానున్న రోజుల్లో ఈ కాలనీకి అభివృద్ధి కోసం మాత్రం అన్ని పార్టీలు పార్టీలు మనకు ఇక్కడ ఈ సందర్భం కాదు. దయచేసి భారతీయ జనతా పార్టీ కూడా ఈ కాలనీకి వెన్నంటే ఉంటుందని మేము ఆశిస్తున్నాము. మీ అందరి సపోర్ట్ కూడా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, ఇవన్నీ కూడా లేవు కాబట్టి దయచేసి అందరూ కూడా సహకరించాలని కాలనీ వాసులందరి తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వచ్చిన ప్రతి నాయకుని కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అన్న ప్రసాద వితరణ కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములై దయచేసి అన్న ప్రసాదాన్ని స్వీకరించాలని మా వినాయక మిత్రమండలి తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి అందరూ కూడా అన్న ప్రసాద వితరణ తీసుకోవాలని మరీ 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 రిక్వెస్ట్ చేస్తున్నాం. పదండి.